Welcome to Manrobo. సమాజంలోని అవసరార్థులకు సేవ చేయాలనే సంకల్పం ఉండడం చాలా గొప్ప విషయమని జస్టీస్ ఎల్ నరసింహా రెడ్డి అన్నారు. ఫిబ్రవరి 9 ఆదివారం రాత్రి జనగామలో జరిగిన లయన్స్ చందుపట్ల రీజియన్ మీట్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. లయన్ చందుపట్ల రవీందర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన వేడుకల్లో జస్టిస్ నరసింహారెడ్డి మాట్లాడుతూ, విశ్వవ్యాప్తంగా అవసరార్థులకు, ప్రత్యేకించి అంధత్వ నివారణకు చేస్తున్న నిస్వార్థ సేవ అభినందనీయమని అన్నారు. ఈ సంస్థలో చేరి పనిచేయడం గొప్ప అదృష్టమని ఆయన అన్నారు. లయన్స్ వేదికగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ అభినందనీయులని ఆయన కొనియాడారు. తనను పరిచయం చేసిన ప్రొఫెసర్ వి గోపాల్ రెడ్డి లాంటి ప్రముఖులు ఈ సంస్థలో ఉండటం సంస్థ ప్రతిష్టకు వన్నె చేకూరుస్తుందనడంలో సందేహం లేదని అన్నారు. రీజియన్ మీట్ పేరుతో జనగామ సందర్శించడం తనకు ఆనందం కలిగిందని, ఇందుకు రవీందర్ రెడ్డి దంపతులను అభినందించారు. ఈ సందర్భంగా ప్రచురించిన సావర్డిను జస్టిస్ నరసింహారెడ్డి ఆవిష్కరించారు. సభాధ్యక్షుడు, రీజియన్ చైర్మన్ లయన్ చందుపట్ల రవీందర్ రెడ్డి మాట్లాడుతూ, తన రీజియన్లో ఉన్న 12 క్లబ్ల సారథులు పోటాపోటీగా పనిచేస్తున్నారని అందరికీ అభినందనలు అన్నారు. రీజియన్ ప్రథమ మహిళా లయన్ జయలత జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించిన ఈ వేడుకలో తొలుత రీజియన్ మీట్ చైర్మన్ కొత్తూరు శ్రీనివాసులు స్వాగతం పలికారు. అన్ని క్లబ్లు తాము చేసిన సేవా కార్యక్రమాల రిపోర్ట్స్తో శోభాయమానంగా నిర్వహించిన బ్యానర్ ప్రజెంటేషన్ కార్యక్రమం బాగా ఆకట్టుకుంది. ఉత్తమ బ్యానర్ ప్రజెంటేషన్ అవార్డు చేర్యాల లయన్స్ క్లబ్కు లభించగా, ద్వితీయ, తృతీయ అవార్డులు జనగామ మిలీనియం లయన్స్ క్లబ్ జనగామకు లభించాయి. కాగా జోన్ చైర్మన్లు పజ్జూరి జయహరి, రంగరాజ ప్రవీణ్ కుమార్, కూరెళ్ల ఉపేందర్లు తమ పరిధిలోని క్లబ్ల సారథులతో కలిసి నివేదికలు సమర్పించారు. మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్ లయన్ హనుమాన్ల రాజిరెడ్డి, జిల్లా గవర్నర్ లయన్ కందుకూరు వెంకటరెడ్డి మాట్లాడుతూ, ప్రతి క్లబ్ నూతన సభ్యులను చేర్పించి రీజియన్ అగ్రస్థానంలో నిలపాలని సూచించారు. రీజియన్ చైర్మన్ను పూర్వ జిల్లా governor, region advisor lion D Lavakumar Reddy, ముఖ్య అతిథిని పూర్వ జిల్లా governor professor Vangala Gopal Reddy, multiple council చైర్మన్ను పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్న పరశురాములు సభకు పరిచయం చేశారు. అవార్డు గ్రహీతలను అభినందిస్తూ మల్టిపుల్ కౌన్సిల్ కార్యదర్శి లయన్ ఎన్ వెంకటేశ్వరరావు, వైస్ జిల్లా గవర్నర్లు డాక్టర్ చంద్రశేఖర ఆర్య, నరహరి, సుధాకర్ రెడ్డి, చందుపట్ల కీర్తిరెడ్డి, పూర్వ జిల్లా గవర్నర్ల పక్షాన తమ్మేర లక్ష్మీనరసింహారావు, క్యాబినెట్ పక్షాన chief coordinator lion doctor V Srikanth, region చైర్మన్ల పక్షాన ఆర్ వెంకటరెడ్డి, వైస్ జిల్లా గవర్నర్ అభ్యర్థులు డాక్టర్ అజిత్ కుమార్, పుట్ట హరికిషన్, are Ramanareddy, Peddi Venkatanarayana Goud, T Venkatareddy ప్రసంగించారు. ఇంకా ఈ కార్యక్రమంలో గాట్ లీడర్స్ వి శారదా, కె రాజమౌళి, అదనపు కార్యదర్శులు కుర్రెంల యాదగిరి, కృష్ణ జీవన్ బజాజ్, గంగిశెట్టి ప్రమోద్ కుమార్, శ్రీరామ్ శ్రీనివాస్, రీజియన్ మీట్ బాధ్యులు డాక్టర్ జె బాలాజీ, పెద్ది రాజిరెడ్డి, బానోత్ రవినాయక్, పప్పు వెంకటరెడ్డి, కన్నా శ్రీనివాస్, హోస్ట్ క్లబ్ జనగామ సూర్య అధ్యక్షుడు నల్ల యాదగిరి, ఏళ్ల సతీష్, బెజ్జపు రమేష్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమం వ్యాఖ్యాతగా లయన్ పెన్నం వేణుమాధవరావు వ్యవహరించి సభను రంజింపజేశారు. కాగా తొలుత పి తేజస్వి పతాక వందనం చేయగా, చివరన లయన్ భోగ రామదయాకర్ వందన సమర్పణ చేశారు.